ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఫాలింగ్ ఆర్గంజా అంటారు. ఫాలింగ్ ఆర్గంజాలోనే మీకు ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. చాలా అంటే చాలా క్లాస్ లుక్ ఉందండి శారీ. పార్టీస్కి అయితే, నైట్ పార్టీస్కి ఇంకా చాలా బాగుంటుంది ఇది. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్కి బార్డర్ దగ్గర వర్క్ వచ్చింది. 13,500 అండి ఈ శారీ. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Haritha Reddy, Asha boutique designer studio. Welcome back to my channel. ఇవాళ కూడా మీకు అన్ని ప్రీమియం రేంజ్ శారీస్ చూపించబోతున్నాను. రేంజ్లోనే మంచి డిఫరెంట్ డిజైన్స్, క్వాలిటీ, అన్ని హ్యాండ్లూమ్ ఐటమ్. టెస్సర్లోనే ఫాలింగ్ టెస్సరు, టెస్సర్ ఆర్గంజా. నేను కట్టుకున్నది కూడా టెస్సర్లోనే కొంచెం ఫాలింగ్ టెస్సర్ అండి. ఇది చాలా బాగుంది చూడండి. అంటే పిల్లలకు కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ ఇది. దీంట్లో ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చిందండి. నేను కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నాను. కొంచెం బ్లాక్లో లావెండర్ ఫ్లవర్స్ అలా వచ్చాయి. చిన్న పార్టీస్కి, నేను చిన్న ఫంక్షన్కి వెళ్ళబోతున్నానండి, అందుకని ఈ శారీ కట్టుకున్నాను ఇవాళ. ఇందులో కూడా మీకు సేమ్ కావాలంటే ఇంకొక అవైలబుల్ ఉంది, ఇందులో ఇంకొక కలర్ ఉందండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నేను కట్టుకున్న శారీలోనే ఇంకొక కలర్ అండి. ఇది డార్క్ గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి టూ సైడ్స్ బార్డర్ కొంచెం డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు. ఫ్లవర్స్ చూడండి చాలా బాగున్నాయి కదా, లావెండర్ ఫ్లవర్స్ ఇచ్చారు. నా బ్లౌజు ఈ శారీకి కూడా మ్యాచ్ అయిపోయిందండి. ఇది పల్లో వస్తుంది. పల్లో చాలా లైట్ వెయిట్ శారీస్ అన్నమాట ఇవి. బ్లౌజ్ ఫ్లోరల్లో వచ్చింది చూడండి. మొత్తం బార్డర్ ఏ కలర్ ఈ డిజైన్ ఇచ్చారో బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది. లైట్ వెయిట్ ఉంది. మీకు హైట్ కూడా ఆల్మోస్ట్ 46 ఇంచెస్ వరకు ఉంటుందండి ఇది. 5'6" వాళ్ళకి కూడా వచ్చేస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 9800 అండి. ఇది బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను. ప్రీమియర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్ని ఇవన్నీ కూడా మీకు. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. ఇది డార్క్ పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి టూ సైడ్స్ మిడిల్లో చెక్స్ వచ్చింది. బోత్ సైడ్ మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది బార్డరు. పల్లో వస్తుందండి ఇది. ఇది పల్లో. బ్లౌజు ఫ్లోరల్లోనే మీకు బార్డర్ కలరే, బార్డర్ ఏ డిజైన్ వచ్చారో అదే డిజైన్ వచ్చిందండి. Light weight saris, function wear అండి. 9800 అండి దీని ప్రైస్. ఇంకొక కలర్ అండి. ఇది మంచి డార్క్ నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ ఉంది చూడండి. దీనికి ఏంటంటే టూ సైడ్స్ బార్డరు సెల్ఫే వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, మిడిల్లో చెక్స్ వచ్చిందండి. ఇది కొంచెం ఇది మీకు అంత పల్చగా కూడా లేదు చూడండి, పెద్ద పల్చగా కూడా లేదు ఈ డిజైన్.
ఇది టెస్సర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మొత్తం మీకు హ్యాండ్లూమ్ ఐటమ్. ఇది హ్యాండ్లూమ్ శారీస్. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఎలా ఫ్లోరల్ వచ్చిందో అలాగే వచ్చింది ఫ్లోరల్ కూడా. టెస్సర్ ఆర్గంజా, మంచి ఫ్యాబ్రిక్ ఏంటంటే ఫాలింగ్ ఆర్గంజా అంటారు కూడా దీన్ని. మొత్తం మీకు లోపల పెయింట్ వచ్చింది, ప్లస్ పీటా వర్క్ అండి. ఇది గోల్డ్ కూడా యాంటిక్ గోల్డ్లో వచ్చింది. కొంచెం మీరు చూడండి, ఫ్యాబ్రిక్ కూడా మీకు ఏమంత పల్చగా ఉండదండి ఫ్యాబ్రిక్. శారీకి బోర్డర్ టూ సైడ్స్ మీకు పెయింట్ వచ్చి దాని మీద మళ్ళీ మనకి పీటా వర్క్ వచ్చిందండి. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది. ఇవన్నీ ప్లెయిన్ వస్తాయండి. ఇవి మంచి ఏం కలర్ ఇది, గ్రీన్ అండి, సీ గ్రీన్. సీ గ్రీన్ మీద సెల్ఫ్ అనమాట మొత్తం ఇది. ఇది 12,800 అండి ఈ శారీ. అందులోనే బేబీ పింక్ అండి. ఇది సెల్ఫ్ కలర్, పీటా వర్క్, హ్యాండ్ పెయింట్ వచ్చి పీటా వర్క్ వచ్చింది. పింక్ కలర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ డిజైన్లో లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కిందంతా బార్డర్ చూడండి, టూ సైడ్స్ బార్డర్లో ఇది వీవింగ్లోనే చమ్కీ వచ్చింది. మీకు అసలు ఇలా అంటే కూడా ఎటువంటి మీకు అసలు టచ్ కూడా అవ్వదు. మంచి లెమన్ ఎల్లో, చాలా బాగుంది colour combination. 11,500. Next fabric tussar Kota. Tussar కోటాలో ఏంటంటే శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. క్రీమ్ కలర్ అండి ఇది, మంచి క్రీమ్ కలర్ వచ్చి ఆల్ ఓవర్ మీకు వర్క్ వచ్చింది చూడండి. థ్రెడ్ వర్క్లో మళ్ళీ డార్క్ కలరు, పింక్ కలరు, purple colour అలా బుట్టీస్ ఇచ్చారు మీకు. ఇది శారీ అంతా వర్క్ వస్తుంది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. సెల్ఫ్కేమో ఇలా వర్క్ వస్తుంది చూడండి, బ్లౌజ్ దగ్గర హ్యాండ్స్ దగ్గర వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. 11,500 అండి. ఇది సింగిల్ పీస్ ఉందండి. ఇది 2 కలర్స్ వచ్చాయి, అయిపోయాయి ఇవి. ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మీకు నేను చూపించిన శారీస్ అన్నీ ఆల్రెడీ 2-3 టైమ్స్ వీడియో చేద్దాం అనేటప్పటికే సేల్ అయిపోయినాయండి. అంత ఫాస్ట్ సేల్ అనమాట. ఎందుకంటే క్వాలిటీ శారీస్ ఫ్యాబ్రిక్ చూసి ఆల్రెడీ సేల్ చేసి తీసుకెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్ళిపోయారండి. ఇవి నిన్ననే వచ్చినాయి శారీస్ ఇవి, అందుకనే మీకు వీడియో చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి లెనిన్ టెస్సర్ అంటారండి. ఇది మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్తో డిజైన్ వచ్చింది. కిందేమో కొంచెం చిన్న 2 ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి. ఇది పల్లో చూడండి, వీవింగ్ ఇలానే వస్తుంది అనమాట. పల్లో కొంచెం జామ్దాని స్టైల్లో వచ్చింది మీకు. ఇది పల్లో వస్తుంది. బ్లౌజు స్ట్రైప్స్ వచ్చాయండి. ఇదిగోండి, 9800 అండి ఈ శారీ. నెక్స్ట్ కలర్ అండి ఎల్లో కలర్. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ కానీ బార్డర్ మాత్రం కొంచెం వేరే వచ్చింది. ఫాలింగ్ టెస్సర్ అండి ఇవి. టెస్సర్లో కూడా ప్రీమియం క్వాలిటీ మీకు ఇది. కిందంతా ఎంత బాగా ఇచ్చారో చూడండి డిజైన్. లైట్ మస్టర్డ్ ఎల్లో అండి ఇది. గంధం కలర్ అంటారు కదా, కొంచెం డార్క్ గంధం కలరు మస్టర్డ్ ఎల్లో అలా ఉంది డిజైన్. పల్లో మొత్తం ఇలా ఫ్లోరల్ వచ్చింది, సారీ ఇలా వచ్చింది. బ్లౌజ్ మీకు స్ట్రైప్స్ వచ్చాయండి, ప్లెయిన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్గా ఉందండి, లైట్ వెయిట్ స్మూత్, మంచి పార్టీస్కి చాలా బాగుంటుందండి ఇది. 11,500 అండి. Next design grey colour. Grey colour కూడా మీకు ఫోటోలో ఎలా కనిపిస్తుందంటే మంచి grey colour combination, pastel colour ఉంటుంది కదా, ఆ కలర్ అండి ఇది. టూ సైడ్స్ అది బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్కి వీవింగ్లో చెమ్కీ వచ్చిందండి. పల్లో ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ లైన్స్ స్ట్రైప్స్ వచ్చాయండి, ప్లెయిన్ బ్లౌజ్కి స్ట్రైప్ వచ్చింది. మంచి colour combination, light weight saris ఇవి, అన్ని handloom saris. 11,500. Next ఇంకొక డిజైన్ ఇది టెస్సర్ ఫాలింగ్ ఆర్గంజాలోనే కొంచెం క్వాలిటీ అయితే ఎంత ఫైన్ ఉందోనండి క్వాలిటీ. ఇక్కడ చూడండి టూ సైడ్స్ మీకు బోర్డర్స్లో ఇది వీవింగ్లోనే వస్తుంది అనమాట. మీకు చెమ్కీ లాగా వచ్చింది కదా, అది వీవింగ్లోనే ఓన్లీ బోర్డర్కి వస్తుంది. క్లాత్ అయితే మీకు మిడిల్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ మంచి పీచ్ పింక్ అంటారు కదండి, ఆ పింక్ వచ్చింది. లైట్ వెయిట్ శారీ ఇది. ఇది పల్లో వస్తుంది. పల్లోలో కూడా ట్యాజిల్స్ వచ్చాయండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చి లైన్స్ వస్తుంది అనమాట. ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవి. 11,500 అండి ఈ శారీ. ఇదండి క్రష్ టిష్యూ అండి ఇది. యాక్చువల్గా ఇది క్రష్ టిష్యూలోనే టెస్సర్లోనే క్రష్ టిష్యూ చేస్తారంటండి. ఇది ఫ్యాబ్రిక్ చాలా క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంది, హ్యాండ్లూమ్ ఐటమ్ కదా ఇది. అన్నీ కొంచెం డిజైనర్ శారీస్ చూపిస్తున్నాను మీకు ఇవాళ నేను. ఈ పిటా వర్క్ చూడండి, పిటా వర్క్ అంతా హ్యాండ్తో చేసిన వర్క్ ఇది. హ్యాండ్తో చేసి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. ఇక్కడ మళ్ళీ కింద స్కాల్ఫ్ ఇచ్చారు మనకి. టూ సైడ్స్ వచ్చిందండి బోర్డర్ కూడా. మళ్ళీ మిడిల్లో పింక్ కలర్ తోటి అక్కడక్కడ మిర్రర్ అనమాట, మీకు మొత్తం మిర్రర్ వచ్చింది చూడండి. కలరు మంచి స్కై బ్లూ ఉంటుంది కదా, స్కై బ్లూకి పింక్ ఫ్లవర్ వచ్చేటప్పటికి చాలా క్లాస్ లుక్ ఉంది శారీ అయితే మీకు. ఇది పార్టీ వేర్ శారీ అండి ఇది.
మొత్తం హ్యాండ్ వర్కే శారీ మొత్తం. 13,500 అండి ఈ శారీ. నెక్స్ట్ కలర్ అండి, ఇది మంచి పీచ్ కలర్. పీచ్ కలర్కి కనకాంబరంలో పీచ్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది. శారీ అంతా ఇది మీకు మిడిల్ వచ్చింది. ఇది సిల్వర్ వర్క్ వచ్చిందండి. ఇందులో స్కాల్ఫ్ వచ్చింది. మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ తోటి థ్రెడ్ బుటీస్ కూడా ఇచ్చారు చూడండి. మొత్తం థ్రెడ్ వర్క్, హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా. టూ సైడ్స్ వచ్చింది, అక్కడక్కడ సిల్వర్ బుటీస్ ఇచ్చారండి. ఇది పల్లో చూడండి ఇక్కడ, ఇది పల్లో. ఇది బ్లౌజ్కి మనకి హ్యాండ్స్కి బ్యాక్ కూడా వస్తుంది వర్క్. ఇది ప్లెయిన్ వస్తుందండి, సెల్ఫ్ వస్తుంది. బార్డర్ దగ్గర వర్క్ ఇచ్చారు చూడండి. ఇది వర్క్ సేమ్ కలర్ వచ్చిందండి. 13,500 అండి శారీ. మీకు మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp message చేయండి. All over India free shipping ఉంటుంది. ఇంకొక వీడియోలో మీ ముందుంటానండి. Thank you.